నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామానికి చెందిన శాయంపేట మండలం మాజీ వైస్ ఎంపీపీ వంగల నారాయణరెడ్డి 58వ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా తెలిపిన శాయంపేట మండలంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు వివిధ గ్రామాల నుండి వచ్చి శుభాకాంక్షలు తెలిపారు. అందులో భాగంగా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ పిల్లలకు 450 పరీక్ష ప్యాడ్లు మరియు పండ్ల పంపిణీ చేశారు. శాయంపేట ఉప సర్పంచ్ దైనం పెళ్లి సుమన్, మైలారం మాజీ ఎంపీటీసీ గడప విజయ్, కొప్పుల మాజీ సర్పంచ్ తోటల కుమారస్వామి, మాజీ వార్డ్ మెంబర్స్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు.
అన్న అన్న చూడే.
కొంచెం దూరం జరుగులే అన్న, కొంచెం దూరం జరుగులే, అందరు పడతారు.
నారాయణ రెడ్డి గారి నాయకత్వం, నారాయణ రెడ్డి గారి నాయకత్వం, జై ఎన్ఆర్, జై ఎన్ఆర్, నారాయణ రెడ్డి గారి నాయకత్వం.
కొంచెం కొంచెం పెట్టున్నారు. బావా.
అన్న కొద్దిగా ఎడుపు జరగండి, కొద్దిగా ఎడుపు జరగండి. ఇటు చూడవా?
Okay done. Katrapalli batch పోయినావా?
రాజు రాజు మన ఫోటో.
ఈరోజు నా 58వ పుట్టినరోజు సందర్భంగా మరి శాయంపేట మండలం నుంచే కాకుండా మన నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి వచ్చి నా సొంత తోబుట్టు లెక్క ఆదరించి నా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పినందుకు మీ అందరికి కూడా మరి నా జీవితం అంతా రుణపడి వండుకుంటూ మీకు ప్రత్యేకంగా మరి నా నమస్సుమాంజలు ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అలాగే మీ ప్రేమ ఎల్లవేళలా నాపై ఉంచి మరి నా వంతు సహకారం కూడా మీరు తీసుకోవాలని మిమ్మల్ని మనసా వాచ కర్మేణ వేడుకుంటూ ఈ యొక్క ప్రేమ అనురాగము ఆప్యాయత నా పైన ఎల్లవేళలా ఉంచాలని మీ అందరికీ మరి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క పుట్టినరోజు జరిపే అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.